$9 అని చెప్పి ఒకటికి 5 సార్లు ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ లో $9 వర్త్ 72,000, వర్త్ 72,000.
స్క్రిప్ట్ లేదంటారా?
అసలు లాజిక్ ఉందా జగన్మోహన్ రెడ్డి గారు? మీరు చదువుకున్నారు కదా, పెద్ద పెద్ద కంపెనీలు నిర్వహిస్తున్నారు కదా, ఏ దేశ కరెన్సీ $9 72,000 72,000 అవుతుంది? జగన్మోహన్ రెడ్డి గారు రాసిచ్చిన మీ కామన్ సెన్స్ ఉండాలి కదా. అయ్యో ఇదేదో తేడాగా ఉంది, $9 యూఎస్ డాలర్లు ఇంటూ 100 వేస్తే ఎంత అవుతుంది? 900 అవుతుంది కదా, 72,000 ఎలా అవుతుంది? లాజికల్ ఆలోచన, కామన్ సెన్స్ మీకు రాలేదా? ఏంటిది? ఇది ఎఫ్ఐఆర్ మీ ప్రభుత్వ టైంలో వేసింది. ఎఫ్ఐఆర్ వేసిన తేదీ ఏంటి? 29/4/2023. నిన్న మీరు ప్రెస్ కాన్ఫరెన్స్ లో ఏం చెప్తున్నారు? 4/4/2029న మేము ఎఫ్ఐఆర్ నమోదు చేసి కేసు పెట్టామంటున్నారు. ఇది రాసుకొచ్చిన స్క్రిప్ట్, అది తప్పే కదా. అంటే అసత్యాలు. ఇప్పుడు ఎన్ని డాలర్లు ఇక్కడ రాశారు ఎఫ్ఐఆర్ లో? $900 ఎఫ్ఐఆర్ లో రాశారు. $900, $900 ఇంటూ 80 72,000 అవుద్ది.